శివకృష్ణ ప్రీతి విషయంలో జరిగిందంతా లలితకు చెప్తూ ఉంటాడు. ఎంత అన్యాయం, మీరు వెళ్ళకపోతే కనుక పాపం ప్రీతిగతి ఏమైదో అని లలిత అంటుంటే అప్పుడే ప్రీతి మామయ్య నన్ను క్షమించండి మామయ్య అని శివకృష్ణ కాళ్ళ మీద పడుతుంది. నేను మిమ్మల్ని కాదని వెళ్ళిపోయాను, మీరు చెప్పిన మాట వినిపించుకోలేదు, నేను మీ మాట వినలేదని కోపంతో మీరు వెళ్ళిపోయింటే కనుక కనుక నా జీవితం ఏమయ్యేదో అని ప్రీతి ఏడుస్తూ ఉంటే, నువ్వు చిన్నపిల్లవమ్మ, నీపై నాకు కోపం ఏంటి అని శివకృష్ణ అంటాడు. ప్రీతి వెనకే రామ్ కూడా వస్తాడు. నువ్వు నా మేనకోడలమ్మ అని శివకృష్ణ ప్రీతిని హగ్ చేసుకుంటాడు. చాలా thanks మామయ్య, ప్రీతి మీరు ప్రీతి విషయంలో ఈరోజు చాలా హెల్ప్ చేశారు. మీరు చెప్పిన మాట వినిపించుకోకుండా మిమ్మల్ని నిందించాము, సారీ మామయ్య అని రామ్ చెప్తాడు. It's okay Ram, మీరందరూ నన్ను నిందించాలని నాకు బాధగా లేదు. ప్రీతిని సేవ్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు మామయ్య అని పిలుస్తుంటే నా చెల్లెలు నన్ను నోరారా అన్నయ్య అని పిలుస్తున్నట్టు సంతోషంగా ఉంది అని శివకృష్ణ అంటాడు. వెంటనే మీకోసం ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది అని శివకృష్ణ అంటూ ఉంటే, అబ్బో మామ అల్లుడు కోడలు అంతా ఒకటయ్యారనమాట అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. మా ఆయన మాకు మామయ్య అయితే మీరు మాకు మేనత్తత్త అని ప్రీతి లలిత లలితని హగ్ చేసుకుంటుంది. లలిత కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. మామయ్యలో మా అమ్మ కనిపిస్తుంటే మీ మాటల్లో మా అమ్మ వినిపిస్తుంది అత్తయ్య. మా అమ్మ మీకు ఎంత దగ్గరో మేము మేము కూడా మీకు అంత దగ్గర అవ్వాలనుకుంటున్నాం అని రామ్ చెప్తుంటుంది. రామ్ చెప్తూ ఉంటాడు. మధ్యలో ఈ సీత అనే ఒక క్యారెక్టర్ ఉంది అని అన్న విషయాన్ని మర్చిపోండి అని సీత చెప్తూ ఉంటుంది. నిన్నెలా మర్చిపోతాం తల్లి, ఈ కథకు కథానాయకవే నువ్వు అని శివకృష్ణ అంటూ ఉంటాడు. అవును సీత, నా ఫ్రెండ్స్ నిషికా విషికా గీత నీకెలా తెలుసు అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ విక్కీ వల్ల ఇబ్బంది పడ్డారని నీకెలా తెలుసు సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. వాడు మన ఇంటికి వచ్చి వెళుతున్నప్పుడల్లా నాకు వాడిపైన అనుమానం ఉంది, విద్యాదేవి టీచర్కి కూడా వాడి ప్రవర్తన నచ్చలేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అవును టీచర్ వాడి విషయంలో నాతో గొడవ పడ్డారు కూడా అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. అందుకే వాడు నిన్ను బైక్ మీద ఎక్కించుకొని వెళ్తున్నాడని తెలిసిన వెంటనే వెంటనే నాకు వాడి స్టెప్ ఏందో అర్థమైంది. వాడిపైన ఇద్దరు అమ్మాయిలు కేసు పెట్టారని తెలిసి నేనే వాళ్ళ కాంటాక్ట్స్ నంబరు సీతకిచ్చాను అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. వెంటనే నేను వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను అని సీత చెప్తూ ఉంటుంది. వావ్ సీత, నీ దగ్గర సిబిఐకి ఉన్న నెట్వర్క్ ఉంది అని చెప్పి రామ్ అంటాడు. నా మరదల కోసం నేను ఈ మాత్రం చేయలేనా ఏంటి అని సీత అంటుంది. మామయ్యతో పాటు ఈరోజు నువ్వు కూడా నా జీవితాన్ని సేవ్ చేసావు సీత అని ప్రీతి అంటుంటే, దీన్ని సేవ్ చేయడం అండు బాధ్యత అంటారు అని సీత చెప్తుంది.
అవును, మీరిద్దరు ఇక్కడికి వచ్చినట్టు మీ పిన్నికి చెప్పొచ్చారా అని సీత అంటుంటే, అమ్మో పిన్నికి చెప్పలేదు, తెలిస్తే ఊరుకోదు, పద ప్రీతి వెళ్దాం అని రామ్ అంటుంటే, కాఫీ తె వెళ్ళండి బాబు అని లలిత అంటుంటుంది. మళ్ళీ వస్తాం అని చెప్పి రామ్ అంటాడు. మామ మళ్ళీ వస్తావు కదా, మర్చిపోవు కదా అని సీత అడుగుతూ ఉంటుంది. వస్తాను సీత అని రామ్ ప్రీతిని తీసుకొని వెళ్తూ ఉంటే, మామ గుర్తుందా అని చెప్పి సీత రామ్కి ఏదో కోడ్ చెప్తూ ఉంటుంది. సరే సరే సీత అని చెప్పి రామ్ కంగారు పడుతూ వెళ్తూ ఉంటాడు. అన్నయ్య సీత ఏదో కోడ్ భాష చెప్తుంది అని ప్రీతి అంటుంటే, ప్రీతి తలపైన రామ్ మొట్టికాయ వేసి నీకు అవసరమా ఇవన్నీ, రా వెళ్దాం అని ప్రీతిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సూర్య ఇంటికి వస్తూ ఉంటే దారిలో ఒక నలుగురు కుర్రాళ్ళు కలిసి, ఏంట్రా నీ భార్య సిటీకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిందంట, అప్పుడే సిటీ వాడి మీద మోజు తీరిపోయిందా ఏంటి, అసలు నీకు సిగ్గెక్కడ లేదురా, అలా వెళ్ళిన పిల్లాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఎలా కాపురం చేసుకున్నావురా, నిజంగా అదే వెళ్ళిందా లేదా నువ్వే పంపించావా అని సూర్యని అంటూ ఉంటే, ఒరే పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి అని సూర్య అంటుంటాడు. ఏం చేస్తావురా, కొడతావా, కొట్టు కొట్టు అని సూర్యను నెట్టేస్తారు. దాంతో సూర్య కింద పడిపోతాడు. ఇక ఆ రౌడీలు పక్కపక్క నవ్వుతూ ఉంటే అప్పుడే వెనుక నుంచి మధుమిత పెద్ద రాడు తీసుకొచ్చి ఆ రౌడీలు నలుగురిని కొడుతూ ఉంటుంది. ఏంట్రా నా గురించి తప్పుగా మాట్లాడతారా, నా భర్తని అవమానిస్తారా, మీ సంగతి చెప్తానుండు అని చెప్పి రౌడీల్ని తుక్కు తుక్కుగా కొడుతూ ఉంటుంది. ఇక రౌడీలు వద్దక్క వదిలేసేయ్ అని చెప్పి అక్కడి నుంచి పారిపోతారు. ఇక్కడ ఏంట్రా పిరికి పందల్లారా పారిపోతున్నారేంట్రా, రండ్రా అని మధుమిత అంటుంటే ఇక రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లే సూర్య, ఏమైనా దెబ్బలు తగిలాయా అని మధు మధుమిత అంటూ అంటూ ఉంటుంది. ఇలాంటి రౌడీ ముండా కొడుకుల మాటలు పట్టించుకోవద్దు అని మధుమిత సూర్యని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు రామ్ కి కారును క్లీన్ చేస్తూ ఉంటాడు. సీత వాళ్ళ ఇంటి వైపు చూస్తూ సీత బయటకు వస్తే బాగున్ను అని అనుకుంటూ ఉంటాడు. సీతను చూడాలనిపిస్తుంది అని మనసులో అనుకుంటుంటాడు. అప్పుడే సీత బట్టలు తీసుకెళ్ళడానికి బయటకు వస్తుంది. ఇక రామ్ వైపు చూస్తుంది. ఏంటి మామ బయటే ఉన్నాడు, నా కోసమే వచ్చాడా అని మనసులో అనుకుంటుంది. మామ మా ఇంట్లో ఎవరు లేరు రా అని సీత పిలుస్తూ ఉంటే మా పిన్ని ఉంది రామ్ చెప్తాడు. అయితే నేను ఒక ఐడియా చెప్పనా అని సీత తన దగ్గర ఉన్న చీరని రామ్ మీదకి విసిరిస్తుంది. ఇక రామ్ ఆ చీరను తీసుకొని సీత దగ్గరికి వెళ్తానని చెప్పి సాంబతో చెప్తూ ఉంటాడు. అయ్యో సీతమ్మ గారి చీర ఇంట్లో పడింది కదా, నేను వెళ్ళి ఇచ్చేస్తాను, ఇలా ఇవ్వండి బాబు అని సాంబ అంటూ ఉంటే నేను ఇచ్చొస్తాను, నువ్వు కారుతుడు అని చెప్పి రామ్ సీతను చీరను తీసుకొని సీత దగ్గరికి వెళ్తాడు. త్వరగా ఇంట్లోకి వెళ్దాం పద సీత అని రామ్ సీతను తీసుకొని లోపలికి వెళ్తాడు. సీత నాకు బాగా ఆకలిగా ఉంది, ఏదైనా ఉంటే పెట్టు అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. నువ్వు వస్తావని తెలియదు కదా మామ, అందుకే ఏదో ఒకటి రెడీ చేసేదాన్ని అని సీత అంటూ ఉంటే, మీ అమ్మ నాన్న బయటికి వెళ్తారని సాయంత్రం వరకు రారని నీకు తెలుసు కదా, నాకు పిలవచ్చని ఏదో ఒకటి చేసి ఉంచొచ్చని తెలుసు కదా, నిజంగా చెప్తున్నాను ఆకలిగా ఉంది సీత అని రామ్ అంటుంటే, ఇక సీత వెళ్ళి రామ్కి కావలసిన ఫ్రూట్స్ తీసుకొస్తుంది. రామ్ సీత ఇద్దరు ఇద్దరు కూడా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటాడు. ఇక రామ్ సీతని సీత రామ్ని ఆట పట్టిస్తూ ఉంటే రామ్ నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి సీతను సీతకు లిప్ కిస్ ఇస్తాడు. ఇక సీత సిగ్గుపడుతూ ఉంటే రామ్ సీతకు ఫ్రూట్ ఫ్రూట్స్ తినిపిస్తూ ఉంటాడు. ఇక సీత కూడా రామ్కి ఫ్రూట్స్ తినిపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి వాచ్మెన్ సాంబ దగ్గరికి వచ్చి రామ్ కనిపించాడా అని అడుగుతూ ఉంటే ఇంట్లో లేడా అమ్మగారు అని సాంబ అంటూ ఉంటే ఇంట్లో ఉంటే నిన్నెందుకు అడుగుతాను అని మహాలక్ష్మి అంటూ ఉంటే మరి సార్ ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని చెప్పి సాంబ అడుగుతూ ఉంటే నేను అడగాల్సిన క్వశ్చన్ నువ్వు అడుగుతున్నావేంట్రా, రాత్రిపూట నిద్రపోతావు, పగలు ఎవరు ఎటు వెళ్తారో చూసే పని లేదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు ఇలానే డ్యూటీ చేసావనుకో నీ ఉద్యోగం పీకేస్తాను అని మహాలక్ష్మి అంటుంటే అమ్మగారు పెళ్ళాం పిల్లలను ఉన్నోడిని నా ఉద్యోగం తీసేకు అని శాంబ చెప్తూ ఉంటారు. ఇంకా అప్పుడే మహాలక్ష్మి సీత వైపు ఇంటి వైపు చూస్తూ ఉంటే అమ్మగారు రామ్ గారు సీత వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు అని రామ్ చెప్తూ అని శాంబ చెప్తూ ఉంటాడు. నేను అడక్కనే ఎందుకు చెప్తున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను అడగకుండా చెప్పామంటే రామ్ ఖచ్చితంగా అక్కడికే వెళ్ళి ఉంటాడు, ఇప్పుడే ఆ సీత అంతు తెలుస్తాను అని మహాలక్ష్మి కోపంగా సీత సీత వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అప్పుడే రామ్ సీత ఇద్దరు కూడా ఒకరి వాళ్ళు ఒకరు పడుకొని ముచ్చట్లు చెప్పుకుంటుంటారు. ఈ రోజంతా కూడా ఇలానే ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది సీత. అసలు స్వర్గం అంటే ఏంటో తెలుసా, ఇలా ఉండటమే స్వర్గం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే కాదు మామ ఇది ప్రేమ అని సీత అంటుంది. ఈ ఈ ఆషాఢం ఎందుకు వచ్చిందో తెలుసు తెలియదు కానీ నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది అని సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి సరాసరి సీత వాళ్ళ ఇంట్లోకి వస్తుంది. సీత మహాలక్ష్మి రావడాన్ని గమనించి తన చేతిలో ఉన్న చీరని రామ్కి చుట్టి కూర్చోబెడుతుంది. ఇక మహాలక్ష్మి రావడాన్ని చూసి చూసిన సీత, ఎవరు మహాలక్ష్మి అత్తయ్య ఎలా వచ్చారేంటి, ఏమైనా పంచదార అరువుగా కావాలా లేక పప్పు ఉప్పులు కావాలా అని సీత అంటుంటే, ఏంటే నాకు అప్పించేంత గొప్పదానం అయిపోయావా అని మహాలక్ష్మి అంటుంటుంది. ఇక మరి ఎందుకు వచ్చారో ఇంటి పక్కన వాళ్ళు అందుకే వస్తారు కదా అని సీత అంటుంటే, రామ్ ఇక్కడికి వచ్చాడా అని మహాలక్ష్మి అడుగుతుంటుంది. ఈ ఏ రామ్ అత్తయ్య, మీ అబ్బాయి రామా అని సీత అంటుంటే, కాదు నీ మొగుడు రామ్ అని సీత చెప్తుంది. సీతకి చెప్తుంది, ఎవరూ లేనప్పుడు మీ అబ్బాయి నా మొగుడని భలే ఒప్పుకున్నారు అత్తయ్య అని సీత అంటుంది. అవును నీ పక్కన ఆ చీర కట్టను కూర్చున్న అమ్మాయి ఎవరు అని మహాలక్ష్మి అంటుంటుంది. ఆ అమ్మాయి నా ఫ్రెండ్ మేరీ. మీకే ఫ్రెండ్స్ ఉంటారా ఏంటి, నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు అని సీత చెప్తుంది. ఏంటి నువ్వే మాట్లాడుతున్నావు, మీ ఫ్రెండ్ మేరీ మాట్లాడతా అని మహాలక్ష్మి అంటుంటే సలామలేకం అని రామ్ చెప్తాడు. అదేంటి మేరీ మేరీ అంటే క్రిస్టియన్ కదా, హిందీలో మాట్లాడుతుంది ఏంటి అని మహాలక్ష్మి అడుగుతుంది.
నా ఫ్రెండ్ మేరీకి తెలుగు, ఇంగ్లీష్, హిందీ అంతా వచ్చు, అన్నీ వచ్చు అత్తయ్య అని సీత చెప్తుంది. ఎవరు సీత వచ్చింది అని మేరీ అడుగుతుంటే, ఎవరా, నా అత్తగారు, అదే మహాలక్ష్మి గారు. ఈవిడ తన కొడుకుని పెళ్లి చేసింది కానీ కాపురం చేస్తే అస్సలు ఓర్చుకోలేదు. ఈయన కొడుకేమో తల్లి తానా అంతే కొడుకు తందానా అంటాడు, ఒట్టి తింగరోడు దొరికాడు అని సీత ఇండైరెక్ట్గా రామ్ని అంటుంటుంది. ఇక చాలే ఆపు, ఈ వంక చెప్పుకొని నన్ను తిప్పుతున్నావా ఏంటి అని మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటుంది. కొంచెం దూరం వెళ్ళగానే రామ్ ఎక్కడ వెళ్ళుంటారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రామ్ చీర విప్పేసి, సీత మా పిన్ని వెళ్ళిపోయిందా అని అడుగుతూ ఉంటే, వెళ్ళిపోయింది మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నన్ను తింగరోడు తింగరోడ్నంటావా అని సీతను కొట్టడానికి చేయెత్తాడు. ఇక మహాలక్ష్మి మళ్ళీ వెనక్కి వచ్చి చూసేసరికి అక్కడ ఆ చీర కట్టుకున్న అమ్మాయి కనిపించదు. సీత చేతిలో చీర కనిపిస్తుంది. అదేంటి మేరీ చీర నీ చేతిలో ఉంది, మేరీ ఎక్కడికి వెళ్ళింది అని మహాలక్ష్మి అడుగుతుంది. మేరీ డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళింది అత్తయ్య, ఉంటారా చూస్తారా అని సీత అడుగుతుంటుంది. ఏం అవసరం లేదులే అని మహాలక్ష్మి వెళ్ళిపోతుంది. ఈసారైనా పిన్ని పూర్తిగా వెళ్ళిపోయిందా అని రామ్ బయటికి వచ్చి అడుగుతూ ఉంటే, వెళ్ళిపోయింది మామ అని చెప్పి సీత చెప్తుంది. సరే నేను కూడా వెళ్తాను అని రామ్ అంటుంటే, మామ సాయంత్రం వరకు ఉంటానన్నావు, అప్పుడే వెళ్ళిపోతావా అని సీత అంటుంటే పిన్నికి అనుమానం వచ్చింది. ఎలాగోలాగా కవర్ చేయాలి అని రామ్ చెప్తూ ఉంటే, సరే మామ వెనక డోర్ నుంచి వెళ్ళు, పిన్నికి అనుమానం రాకుండా ఉంటుంది అని సీత చెప్తూ ఉంటే, నేను నిజంగా నా బుజ్జి బంగారానివి అని రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి కోపంగా ఇంటికి వచ్చి ఫ్లవర్ వాజ్ తీసి కిందకి విసిరేస్తుంది. దాంతో అందరూ కూడా మహాలక్ష్మి దగ్గరకు వచ్చి ఏమైంది మహా అని అడుగుతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైంది మహా, ఎవరైనా నిన్ను అవమానించారా, ఏమైందో చెప్పు అని జనార్దన్, అర్చన, గిరి అడుగుతూ ఉంటారు. రామ్ ఎక్కడికి వెళ్ళాడు ఏం తెలియట్లేదు, ఇంట్లో లేడు, ఆ సీత దగ్గర లేడు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ ఇంట్లో లేడు, ఆ సీత దగ్గర కూడా లేడా, ఎక్కడికి వెళ్ళుంటాడు అని జనార్దన్ అంటుంటాడు. అప్పుడే రామ్ రూమ్లో నుంచి బయటకు వచ్చి ఏమైంది పిన్ని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి కోపంగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావు రామ్ అని మహాలక్ష్మి అంటుంటే, నేను రూమ్లోనే ఉన్నాను పిన్ని అని రామ్ అంటాడు. రూమ్లో ఉన్నావా, నేను ఇందాక వచ్చాను, నీకోసం ఇల్లంతా వెతికాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నేను వాష్రూమ్లో ఉండుంటాను పిన్ని అని రామ్ చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి కోపంగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది. సరే పిన్ని, నాకు ఆఫీస్ వర్క్ ఉంది, నేను రూమ్లోకి వెళ్తున్నాను అని రామ్ వెళ్ళిపోతాడు. ఏంటి మహా, రామ్ రూమ్లోనే ఉంటే నువ్వు అంత కంగారు పడతావు అని జనార్దన్ అంటూ ఉంటాడు. రామ్ చిన్నపిల్లాడే ఏంటి, పెళ్ళైనోడే కదా అని గిరి అంటుంటాడు. పెళ్ళైనోడు కాబట్టి రామ్ పెళ్ళైనోడే కదా అని గిరి అంటుంటే, పెళ్ళైనోడు కాబట్టే కాపలా కాయాల్సి వస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. అసలు రామ్ పైన రూమ్లో ఆఫీస్ వర్క్ చేస్తున్నాడని ఎందుకు వెళ్ళాడు అంటే ఏదో తప్పు చేస్తున్నాడు, కవర్ చేయడానికి రూమ్లోకి వెళ్ళాడు. అది ఆఫీస్ వర్కా లేక ఆ హోంవర్కా అనేది తెలుసుకుంటాను. నా కళ్ళు కప్పి సీతారాం ఇద్దరు కూడా ఏదో చేస్తున్నారు, వాళ్ళిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అప్పుడు వాళ్ళిద్దరి సంగతి చెప్తాను అని మహాలక్ష్మి అంటుంటుంది.
ఇక మరోవైపు సూర్య కాలు నొప్పితో బాధపడుతూ ఉంటే మధుమిత వచ్చి, సూర్య కాఫీ తాగుతూ ఉండు, నీ కాలు నొప్పిగా ఉన్నట్టుంది, నేను నొక్కుతాను అని అంటుంటే, నువ్వు నా కాలు పట్టుకోవాల్సిన అవసరం లేదు మధు అని సూర్య అంటాడు. నేను మారిపోయాను, రియలైజ్ అయినాను కూడా అని చెప్పినా కూడా నువ్వు నన్ను నమ్మట్లేదు సూర్య అని మధుమిత అడుగుతూ ఉంటే, నేను నిన్ను నమ్మటం కాదు, నాపైనే నాకు నమ్మకం లేదు మధు, అవిటి వాణ్ణి, నా బాధలే నేను పడుతున్నాను, ఇక నువ్వు నాతో ఎలా కలిసి ఉంటావు అని సూర్య బాధపడుతూ ఉంటాడు. రోజులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు సూర్య, తప్పకుండా నీకు కూడా మంచి రోజులు వస్తాయి అని మధుమిత చెప్తూ ఉంటే, ఏమో నాకైతే చాలా బాధగా ఉంది అని సూర్య బాధపడుతూ ఉంటాడు. నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు సూర్య, తొందరలోనే నీ కాళ్ళు వస్తాయి అని చెప్పి బాలాజీ వచ్చి చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు అన్నయ్య మీరు అని సూర్య అడుగుతూ ఉంటే, అవునరా, నాకు తెలిసిన ఒక ఆర్థోపెడిక్ డాక్టర్కి నీ రిపోర్ట్స్ చూపించాను, తొందరలోనే నీకు సర్జరీ చేస్తే కనుక కాళ్ళు వస్తాయని అతను చెప్పాడు అని చెప్పి బాలాజీ చెప్తూ ఉంటాడు. అవునా బావగారు, సూర్య నువ్వు డిప్రెషన్ అవ్వాల్సిన అవసరమే లేదు, నీకు త్వరలోనే కాళ్ళు వస్తాయంట అని చెప్పి మధుమతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జలజ వచ్చి, ఆపరేషన్కి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో, చిన్న తలనొప్పని స్కానింగ్లని వెళ్తేనే ఎన్నెన్నో డబ్బులు ఖర్చు అవుతున్నాయి అని అంటుంటే, అవును అవును బావగారు, ఎంత డబ్బు ఖర్చు అవుతుంది ఆపరేషన్కి అని మధుమతి అడుగుతూ ఉంటే, పది లక్షలు అవుతుందంటమ్మా అని బాలాజీ చెప్తూ ఉంటాడు. ఇక మధుమిత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.